Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 84వ అధ్యాయం 11వ వచనము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయం 11వ వచనము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయం 12వ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ యందు నమ్మికయుంచువారు ధన్యులు. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయం 12వ వచనము. సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.